Hi viewers, welcome to Politikos Media. ఈ రోజు ఆ తెలంగాణలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు, ఇటు శాసనసభ అవ్వచ్చు, శాసన మండలి అవ్వచ్చు, ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశం నిర్వహిస్తుంది. దానికి గల కారణం ఏంటంటే, ఏదైతే కులగణన సర్వే ఉందో ఆ రిపోర్టు కూడా ప్రభుత్వం క్యాబినెట్కి కూడా సమర్పించడం జరిగింది. ఆ రిపోర్టు ప్రభుత్వం దగ్గరికి కూడా రావడం జరిగింది. మరోవైపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఆ రిపోర్టు కూడా ఏదైతే కమిషన్ ఉందో, ఏర్పాటు చేసిన కమిషన్, ఆ రిపోర్టు కూడా కేబినెట్కు ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే దానిపైన సాధ్యాసాధ్యాలు అవ్వచ్చు, లేకపోతే ఇన్పుట్స్ అవ్వచ్చు, లేకపోతే సలహాలు అవ్వచ్చు, సూచనలు అవ్వచ్చు, దానిపైన చర్చ అవ్వచ్చు, ఇవన్నీ కూడా అసెంబ్లీలో పెట్టి వాళ్ళ యొక్క స్టాండ్, అంటే ఇటు ప్రతిపక్షాలు అవ్వచ్చు, ఇటు ప్రభుత్వ పక్షం అవ్వచ్చు, వాళ్ళంతా వాళ్ళ స్టాండ్ ఏంటో చెప్పి కూడా ఆ బిల్లులు పాస్ చేసి కేంద్రానికి పంపించే ఆలోచనలో భాగంగా, అందులో భాగంగానే ఈ రోజు తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇటు బీసీ గణన బిల్లు, రెండవది అటు ఆ ఎస్సీ ఆ వర్గీకరణకు సంబంధించిన అంశాలకు సంబంధించిన బిల్లు, అంటే దానికి కూడా మేము ఆమోదమే, మాకు కూడా దానికి కూడా మేము ఒప్పుకుంటున్నామని చెప్పేసి అని కూడా ఇప్పటికే revanth reddy కూడా మనకు మీడియా ముఖంగా కూడా తెలపడం జరిగింది. అంటే ఇటు బీసీ సర్వే చేసారో, కులగణన సర్వే చేసారో, అది ఎస్పెషల్లీ బీసీ కేంద్రంగా జరిగింది. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. సర్పంచ్, ఎంపీటీసీ, కౌన్సిలర్ కూడా ఈ స్థానిక సంస్థలకు సంబంధించి ఎలక్షన్ జరగనుంది. అందులో భాగంగానే ఏదైతే ఈ కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే బీసీ డిక్లరేషన్ ఇచ్చారో, ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయో వాటిలో forty two percent B C reservation పెంచుతామని చెప్పని కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ సర్వే రిపోర్ట్ ఆధారంగా ఆ ఏదైతే ఆ రిజర్వేషన్స్ వాళ్ళు హామీ ఇచ్చారో అందులో అంతవరకు పెంచి స్థానిక సంస్థలకు వెళ్ళాలన్న ఆలోచనలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అందులో భాగంగానే అటు బీసీ రిపోర్ట్ అవ్వచ్చు, ఇటు ఆ ఎస్సీ వర్గీకి సంబంధించిన రిపోర్ట్ అవ్వచ్చు, ఆ కమిషన్లు రెండు కూడా ఆ రిపోర్ట్ని ఆ ప్రభుత్వానికి సమర్పించడము, ఆ ప్రభుత్వం ఆ ఏదైతే కేబినెట్ ఉందో ఆ కేబినెట్ మీటింగ్లో ఈరోజు చర్చ పెట్టాలని చెప్పేసి అని, దాన్ని ఈరోజు అసెంబ్లీలో చర్చించాలని చెప్పేసి అని తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు అందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి వీళ్ళంతా కూడా ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అందులో భాగంగానే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావడం జరిగింది. మరోవైపు బీజేపీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా ఆ ప్రభుత్వం ఆ బీసీ ఏదైతే గణన చేశారో ఇది కరెక్ట్ చేయలేదు, మీరు అంతా తప్పుల తడక ఉంది, బీసీల జనాభా తగ్గించి ఓసీల జనాభాను పెంచారు, ఇది తప్పుల తడక రిపోర్ట్ అని చెప్పేసి అని కూడా ఇటు బీజేపీ అవ్వచ్చు, ఇటు బీఆర్ఎస్ అవ్వచ్చు, వాళ్ళంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. దీనిపైనే ఏదైతే కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఉన్నాయో దానిపై విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టాలని చెప్పేసి అని, మీ సర్వే తప్పుల తడకగా ఉందని చెప్పేసి అని ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, వాళ్ళ స్టాండ్ తెలపడానికి కూడా ఈరోజు అసెంబ్లీ సమావేశాలకు రావడం జరుగుతుంది. మొత్తంగా ఆ అసెంబ్లీ సమావేశాలు మార్నింగే ప్రారంభమయ్యాయి. కాకపోతే ఏదైతే కేబినెట్ మీటింగ్ ఉందో, ఈ కమిషన్కి సంబంధించిన రిపోర్ట్కి సంబంధించిన కేబినెట్ మీటింగ్ ఉందో, ఏదైతే ఆ ఆ ఇన్పుట్స్ ఉన్నాయో, డిస్కషన్స్ ఉన్నాయో, దాని సాధ్యాసాధ్యాలపై చర్చలు ఉన్నాయో, వాటి అన్నింటినీ కూడా కేబినెట్ మీటింగ్లోనే ఉంది. ఇంకా మీటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు సమావేశాలను వాయిదా వేయాలని చెప్పేసి అని ఆ మంత్రి శ్రీధర్ బాబు ఆ స్పీకర్ని కోరడంతో స్పీకర్ కూడా మధ్యాహ్నానికి అసెంబ్లీ సమావేశాలను వాయిదా వేస్తూ రెండు గంటల తర్వాత అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయని చెప్పేసి అని కూడా అసెంబ్లీని వాయిదా వేయడం జరిగింది. అంటే ఇటు అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడుతున్నాయి, అటు మరోవైపు కూడా ఏదైతే కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ మీద కూడా కేబినెట్ మీటింగ్ జరుగుతుంది ముఖ్యమంత్రి అధ్యక్షతన. కంప్లీట్ గా మనల్ని ప్రతిపక్షాలు ఏం ప్రశ్నిస్తాయి, ఏ ప్రశ్నలు సంధిస్తాయి, దీని సాధ్య సాధ్యాల గురించి మనల్ని ఏం అడిగినా కూడా మనం ఏ విధంగా ఆన్సర్ చేయాలి అని చెప్పని మినిట్ టు మినిట్ పాయింట్స్ కూడా అన్ని రాసుకొని కూడా మేము వస్తామని చెప్పేసి అని కూడా శ్రీధర్ బాబు ఆ స్పీకర్కి తెలపడంతో స్పీకర్ ఏదైతే ఆ ఈ సభ ఉందో సభను మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా వేయడం జరిగింది. సో ఇందులో భాగంగా మొత్తంగా కూడా ఏదైతే బీసీ గణనకు సంబంధించవచ్చు, ఎస్సీ వర్గీకరణకు సంబంధించవచ్చు, దీనిపై ఇటు అధికార పక్ష ఎమ్మెల్యేలు ఏమంటున్నారు, వాళ్ళ మాటల్లో మనం మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చలో.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రం ఏదైతే కులగణన చేపట్టిందో అది భారతదేశానికే రోడ్ మోడల్గా ఇలా తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు యాభై రోజులలో సుమారు నూట పది మంది అధికారులతోటి ఇలా కులగణన చేపట్టి విజయవంతం చేసుకొని దాని మీద కూడా ప్రతిపక్షాలు విపక్షాలు అందరూ కూడా ఈ బీసీ కులగణన మీద చర్చించాలని చెప్పి ప్రత్యేక అసెంబ్లీ సమావేశం నిర్వహించి ఈరోజు చర్చల్లో పాల్గొనమంటే చర్చల్లో పాల్గొనలే దమ్ము ధైర్యం లేక ఏదో కుంటి సాగుతోటి అసెంబ్లీ వాయిదా వేసిరని చెప్పి ఇలా సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి హరీష్ రావు గారు, ముఖ్యంగా బీసీలను మోసం చేసినటువంటి బీసీ నాయకుడిగా చెప్పే గంగుల కమలాకర్ మీడియా ముందు నువ్వు బీసీల గురించి మాట్లాడే నైతిక విలువల్ని మీకు లేవు. గతంలో మీరు సమగ్ర కుల సర్వే చేసి ఎక్కడ ఫామ్ హౌస్లో దాపెట్టిరు తప్ప మీరు అసెంబ్లీలో ఎక్కడ కూడా చర్చ చేయలేదు. ఇవాళ మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లలో మొన్న జరిగినటువంటి ఎలక్షన్ల మేనిఫెస్టోలో తప్పకుండా భారతదేశంలో కులగణన చేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇవాళ కేంద్రంలో అధికారం ఉంటే ప్రతి రాష్ట్రంలో కులగణన జరిగేది. ఇవాళ తెలంగాణలో ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వాన యాభై రోజుల్లో కులగణన పూర్తి చేసుకొని ఇవాళ సుమారు యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు. ఇవాళ ఈ కులగణన చేయడం వల్ల బీసీలకు పెద్దపీట వేసినట్టుగా ఇవాళ బీసీలకు మేమెంతో మాకంత వాటా దక్కే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంటే ఎక్కడ ముఖం చాటేసి కులగణన చేయలేని దమ్ము ధైర్యం లేక మీరున్నటువంటి పదేళ్లలో ఇవాళ బీసీ కులాల కాదు ఎస్టీ ఎస్సీ అనే వర్గాల కులాలకు కూడా రాజకీయంగా విద్యా ఉపాధి పరంగా మీరు అనగ దొక్కితే ఇవాళ మా ప్రభుత్వం వచ్చి కులగణన చేస్తే దాన్ని జీర్ణించుకోలేక ఇలా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. మా ప్రభుత్వం కృతనిశ్చయంతో బీసీ ఎస్టీ ఎస్సీలకు పెద్దపీట వేయాలని చెప్పి మేమెంతో మాకంత రాజకీయంగా విద్యాపరంగా ఉపాధి పరంగా అన్ని రకాల అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఇలా సమగ్ర కుల సర్వే చేస్తే దీన్ని జీర్ణించుకోలేక ఇలా తప్పుడు ప్రచారం చేయాలని చెప్పి హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. మరి గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో ఈ తెలంగాణలో ముప్పై శాతం ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్ను ఇరవై నాలుగు శాతాన్ని కుదించడం వల్ల ఇవాళ తెలంగాణలో సుమారు నూట పదమూడు మంది సర్పంచులు కోల్పోయారు.
అదేవిధంగా ఐదు వందల ఎనభై రెండు మంది ఎంపీటీసీలు కోల్పోయారు. అదేవిధంగా రెండు వందల ఇరవై ఎనిమిది మంది జెడ్పీటీసీలు, యాభై నాలుగు మంది ఎంపీటీసీ ఎంపీపీలు కోల్పోయింది మీ వల్ల కాదా? మరి ఇవాళ మీరు ఇవాళ బీసీల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు. మా రాహుల్ గాంధీ గారు కుల సర్వేల వల్ల ఏదైతే కులాలకు ఎంతుందో మేమెంతో మాకంతనే వాటా రావాలని చెప్పి ఇలా తెలంగాణలో రోడ్ మోడల్గా చేస్తే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నాం. మేము క్లుప్తంగా కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినాం, తప్పకుండా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు చేస్తా అని చెప్పినాం. ఇలా యాభై నాలుగు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు మేమెంతో మాకు వాటా దక్కడం కోసం ఇలా మా ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించి ఇలా దాని మీద కూడా మా గౌరవ సభ్యులందరూ కూడా ఐదు నుంచి పది నిమిషాలు సమయం ఇస్తని చెప్పి మేము అవకాశం ఇస్తే దీంట్లో చర్చల్లో పాల్గొనే దమ్ము ధైర్యం లేక మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారు. మరి మీరే కదా బీసీలను అన్యాయం చేసి రెండు వేల పంతొమ్మిదిలో అణగదొక్కింది మీ ప్రభుత్వం కాదా? మరి మీరు చేసినటువంటి సర్వేలు ఏ రకంగా కూడా బయట పెట్టకుండా మీరు గోప్యంగా ఉంచి ఇలా కులాల వారిగా బర్లియాలే గొర్రెలియాలే కులవృత్తులు చేసుకోవాలని తప్ప రాజకీయంగా కానీ ఉపాధి పరంగా కానీ విద్యాపరంగా ఎక్కడ కూడా మీ ప్రభుత్వం అవకాశాలు కల్పించలే. ఇలా మా గౌరవ రాహుల్ గాంధీ గారు ఇలా బీ కులగణన ద్వారా అన్ని కులాలకు ప్రాతినిధ్యం ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణలో రోడ్ మాల్ తీసుకొని మొన్న పార్లమెంట్లో కూడా తెలంగాణ గలం వినిపించడం జరిగింది. ఇది congress పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఇలా మళ్ళీ మీరు బీసీలకు అన్యాయం చేసి బీసీల మీద మొసరి కన్నీరు కారుస్తున్నారు. తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి తప్పుదోవడానికి పట్టేయడానికి చూస్తున్నారు. ఇప్పుడు రెండు గంటలకు మీకు అవకాశం ఇస్తున్నాం. అసెంబ్లీలో బీసీల పక్షాన, ఈ కులగణ పక్షాన మీకు దమ్ము ధైర్యం ఉంటే చర్చల్లో పాల్గొనాలని చెప్పి హరీష్ రావు గారికి, గంగుల కమలాకర్ గారికి మేము సవాల్ విసురుతున్నాం. మీరు ఏదైతే బీసీలకు అన్యాయం చేసిరో ఆ అన్యాయాన్ని ఇలా మేము వెలుగులో తీసుకొచ్చి ఈ కులగణన ద్వారా బీసీ ఎస్టీ ఎస్సీ వర్గాలకు న్యాయం జరగాలనే ఈ ప్రతిగా ప్రతిపాదన ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి దీంట్లో చర్చల్లో పాల్గొనాలని చెప్పి మేము టీఆర్ఎస్ నాయకులను మేము సూచిస్తున్నాం.
దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని రీతిలో రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు పెద్దలు ముఖ్యమంత్రిగా revanth reddy గారు పగ్గాలు చేపట్టిన తర్వాత దేశ ప్రజల్లో, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ, సామాజిక, ఆర్థిక అదేవిధంగా స్థితిగతులను మరి జనగణనతో పాటు చేపట్టాలని చెప్పి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం యాభై రోజుల్లో, కేవలం యాభై రోజుల్లోనే లక్షకు పైగా అధికారులను నియమించి మరి రాష్ట్ర జనగణన చే చేపట్టడం జరిగింది. దేశ చరిత్రలోనే తెలంగాణ ఒక రోల్ మోడల్గా మరి తక్కువ సమయం, అతి తక్కువ సమయంలో మరి వివరాలు సేకరించి కులాల వారీగా వారి ఆర్థిక స్థితిగతులు, రాజకీయ స్థితిగతులన్నీ ఈరోజు చర్చకు పెట్టడానికి మరి క్యాబినెట్ మంత్రులు దాని మీద సమ సన్నద్ధమైనారు. మరి అలాంటి పరిస్థితులలో ప్రజాస్వామికంగా అందరికీ చర్చలో పాల్గొనే విధంగా మరి సభాపతి మరి సమయం ఇస్తామని చెప్పినా మరి రాజకీయంగా ప్రతిపక్షాలు దాన్ని రాజకీయ రాద్ధాంతం చేయడంలో వారి రాజకీయ అవినీతి అవివేకానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వెనుకబడిన కులాలు, అదేవిధంగా గిరిజన దళిత తెగలు, అన్ని సామాజిక వర్గాల మరి స్థితిగతులు ఈరోజు రాష్ట్రం మరి దేశంలోనే మొట్టమొదటిసారి మరి పార్లమెంటుకి పంపించాలి ఒక తీర్మానం, మరి బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉంటే మరి అక్కసుతోనే కడుపు మంటతోనే ఈరోజు హరీష్ రావు గారు కానీ, అదేవిధంగా తలసాని శ్రీనివాస యాదవ్ గారు, గంగుల కమలాకర్ గారు, అదేవిధంగా మరి ఇంకో బీసీ మంత్రి ముగ్గురు ఈరోజు మాట్లాడిన వారి పరిస్థితి చూస్తే మరి వారు కేవలం టీఆర్ఎస్కి ఇంకా తొత్తులుగానే మాట్లాడుతున్నారు తప్ప బీసీ బడుగు బల బలహీన వర్గాల పక్షాన మాట్లాడుతున్నట్టు లేదు. ఎందుకంటే గత వాళ్ళు పది సంవత్సరాల క్రితం సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారు. ఆ సర్వే వివరాలు ఎక్కడ ఈరోజు మరి దొరకని పరిస్థితి. సమగ్ర కుటుంబ సర్వే కేవలం వాళ్ళ పార్టీ పథకాలకు మరి వారి మరి టీఆర్ఎస్ పార్టీకి మరి సొంతంగా స్వయంగా వారు లబ్ధి చేకూరడం కోసమే వారు వాడుకున్నారు తప్ప దాన్ని ఎక్కడ బయట ప్రజలకు కానీ అధికారుల ద్వారా కానీ మరి బట్టబయలు చేసిన పరిస్థితి లేదు. అదేవిధంగా ఇంతకుముందు మిత్రులు మాట్లాడినట్టు బీసీలకు గత ఐదు పది సంవత్సరాల్లో అన్ని సామాజిక వర్గాలని మోసం చేసి మరి ఇప్పుడు మొసలి కన్నులు కార్చే మరి కుట్రలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రజలు దాన్ని నమ్మరని చెప్పేసి వారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. బీసీ బడుగు బలహీన వర్గాల పక్షాన కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న నిర్ణయానికి మరి మద్దతు పలకాలి. కేంద్రం పార్లమెంట్ సభల్లో ఈ తీర్మానాన్ని పంపించి పార్లమెంటు నిర్ణయం తీసుకున్న తర్వాత స్థానిక ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమవుతుంటే మరి మోకాలడ్డు ప్రతి కార్యక్రమంలో మోకాలడ్డు పెట్టే కార్యక్రమం కుట్రలు ఈ టీఆర్ఎస్ బీజేపీ ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి వారిని ప్రజాక్షేత్రంలో ప్రజలే బుద్ధి చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ముగిస్తున్నా. Thank you.
సభా వ్యవహారాల గురించి, అదే అదేవిధంగా అసెంబ్లీ సమావేశాల గురించి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. వాళ్ళు మాట్లాడే తీరు ఏ విధంగా ఉందంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టుగా ఉంది. ఎందుకంటే సభా సాంప్రదాయాలను తొక్కేసి సభా గౌరవాన్ని కూడా అమర్యాద పరిచిన వ్యక్తులు ఈరోజు వచ్చేసి సభ వాయిదా వేసిండ్రు, ఇంటిమేట్ చేయకుండా వాయిదా వేసారని చెప్పి చెప్తా ఉన్నారు. వాస్తవంగా మీలాగా ఇంటికాడ తయారు చేసుకొచ్చిన స్క్రిప్టులు తీసుకొచ్చి మేము అసెంబ్లీలో చదవట్లే. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో చర్చించిన తర్వాత ఆ విషయాలను అసెంబ్లీలో కూడా చర్చించి అప్పుడు బిల్ పాస్ చేస్తా ఉన్నాం. సో చాలా ట్రాన్స్పరెంట్గా మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకే ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలు కూడా కొనియాడుతా ఉన్నారు. కానీ మీలాగా ఏది కూడా క్యాబినెట్లో పెట్టకుండా, క్యాబినెట్ అప్రూవల్స్ లేకుండా ఒక నలుగురు కూర్చొని ఫామ్ హౌస్ లో కూర్చొని తయారు చేసుకొచ్చిన బిల్లులు తీసుకొచ్చేసి అసెంబ్లీలో పెట్టి పాస్ చేసుకునే పద్ధతి మాది కాదు. ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న పార్టీ congress పార్టీ. కాబట్టి ఈరోజు సభ ప్రారంభమైన వెంటనే మా సభా వ్యవహారాల శాఖ మంత్రి శ్రీ శ్రీధర్ బాబు గారు చాలా క్లియర్ గా చెప్పారు, సార్ క్యాబినెట్ సమావేశం కొనసాగుతా ఉంది, అందులో అన్ని విషయాలు కూడా చర్చించుకుంటా ఉన్నాం, మాకు కొంచెం సమయం ఇవ్వండి, దానికోసమని సభ వాయిదా వేయండి అని అడిగింది తప్ప మేమేదో తప్పించుకోనిక అని చెప్పేసి ఈడ వచ్చేసి మీడియా ముందు వచ్చేసి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్న హరీష్ రావు, నువ్వు కొంచెం తెలుసుకోవాలి, ఇది మీలాగా వ్యవహరిస్తున్న తీరు కాదు, ఇది ప్రజాస్వామ్యబద్ధంగా చాలా ట్రాన్స్పరెంట్ గా మేము పాలన కొనసాగిస్తా ఉన్నాం. ఈరోజు ఈ కుల గణన సర్వే అనేది దేశ చరిత్రలోనే సువర్ణ అధ్యాయాలతో లిఖించదగ్గ విషయం. కులగణన చాలా అంటే ధైర్యం కూడా ఉండాలి ఆ కులగణన సర్వే చేయడానికి. ఈరోజు మా నాయకులు రాహుల్ గాంధీ గారు ఆదేశాల ప్రకారం ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ఛాలెంజ్ గా తీసుకొని మంత్రులు అందరూ చర్చించి ఈ కులగణన చేసి చాలా ట్రాన్స్పరెంట్ గా ఆ రిపోర్టును అంతా కూడా ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఎక్కడికక్కడ దాని మీద చర్చ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీలాగా తలుపులు మూసేసి అందరినీ బయటికి వెళ్ళగొట్టేసి మేము బిల్లులు పాస్ చేయించుకుంటలేం. మేము అందరి ముందర కూడా ప్రజాస్వామ్యబద్ధంగా శాసనసభ వ్యవహారాలు ఏ విధంగా నడపాలో ఆ విధంగా నడుపుకుంటూ మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ఈరోజు కులగణన సర్వే ప్రకారం ఏదైతే ఆ రిపోర్ట్ పెడతా ఉన్నారో ఆ రిపోర్టును మేము పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాం. తప్పకుండా హక్కున్న వాళ్ళకి వాళ్ళకు అధికారం దక్కాలనే ఆలోచనతోనే ఈరోజు మేము కులగణన సర్వే చేయించినాం. కాబట్టి ఆ కులగణన సర్వే విషయంలో ఎవరెన్ని అబద్ధ ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలకు తెలుసు ఎవరు ఏ విధంగా ప్రజాపాలన కొనసాగిస్తా ఉన్నారు, ఏ విధంగా ట్రాన్స్పరెంట్ గా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు ప్రజలకు తెలుసు. కాబట్టి మీరు ఎన్ని విషయాలు కూడా తప్పుదోవ పట్టించినా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇప్పుడే రెండు గంటలకు అసెంబ్లీ సమావేశం పరచబోతా ఉన్నాం. అన్ని విషయాలు కూడా అక్కడ చర్చించబోతా ఉన్నాం. Thank you.
బీసీల కులగణన లెక్కను చెప్పే క్రమంలో ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాల్సి పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు క్యాబినెట్ జరుగుతూ ఉంది. ఈనాటి అసెంబ్లీలో ఈ బీసీ కులగణనకు సంబంధించినటువంటి అంశంలో అభిప్రాయాలు తీసుకుని ఏ విధంగా ముందుకు పోదామని సభ ప్రారంభం కాగానే మా శాసనసభ వ్యవహారాల శాఖ మాజీ పెద్దలు శ్రీధర్ బాబు గారు స్పీకర్ గారిని ఓవైపు కేబినెట్ జరుగుతూ ఉంది, కాస్త సమయం ఇవ్వండి అంటే స్పీకర్ గారికి ఉన్నటువంటి అధికారంతో సభను రెండు గంటలకు వాయిదా వేసిండు. అంత మాత్రాన మేమేదో ఈ సభనే బీసీలు అవమానపరిచిందని చెప్పాడు ఒక నాయకుడు ఇక్కడ ఈ వేదిక మీద ఇప్పుడు ఏదో మాట్లాడిపోతున్నాడట. అసలు బీసీలకు అవమానం చేసింది మీరు కదా. ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ను ఇరవై శాతానికి తగ్గించి ఎన్నికల్లో పోయినప్పుడు మీ నోర్లు ఎటుపోయినా అని అడుగుతా ఉన్నాం. ఆనాడు బలహీన వర్గాలకు సంబంధించి అన్యాయం జరుగుతుంటే బీసీ బంధు పెట్టి ఎవరికీ రూపాయి ఇయ్యని రోజు, ఎంబీసీ శాఖను కార్పొరేషన్ ఏర్పడేసి అనాపైసి ఇవ్వని రోజు ఎందుకు మీరు నోరు మెదపలేదని చెప్పని సందర్భంగా మీకు ఈ వేదిక ద్వారా అడుగుతూ ప్రజలందరూ కూడా గందరగోళం గురి చేసేటువంటి కార్యక్రమం చేయడానికే ఈరోజు మీడియా వద్దకు వచ్చి వాళ్ళు మాట్లాడే మాటలు ఈ ప్రజాపాలన ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు అనేక సందర్భాలు అన్నారు. ఈనాటి అసెంబ్లీలో మీ అందరిలో కూడా మాట్లాడే అవకాశం మీ స్పీకర్ గారు కోరుతాం. మీలాగా నాలుగు గోడల మధ్యలో నలుగురు మాట్లాడి శాసనసభను వాయిదా వేసుకునే సంస్కృతి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదే అంటున్నాం. మీరు మీలాగా నలుగురే మాట్లాడి ఇంకైతే ఆ నలుగురు ఒకరిద్దరితో మాట్లాడి సభను ముగించుకుని పోయిన రోజులు మీవి. కానీ మేము అలా కాదు. ఈరోజు శాసనసభలో ఉన్నటువంటి సభ్యుల యొక్క అభిప్రాయాన్ని తీసుకొని ఈ బీసీ కులగణన ద్వారా ముందుకు పోవాలని చెప్పిన లక్ష్యంలో యాభై ఆరు శాతం వచ్చింది. దానికి వారు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. ఆనాడు మేము వాళ్ళు చేసినప్పుడు యాభై ఒక్క శాతమే, ఈరోజు యాభై ఆరు శాతం తేలితే ఈ ప్రభుత్వాన్ని అభినందించాల్సి పోయి ఈ విధంగా బీసీలను అవమాన పరిస్థితి సభ అనేటువంటి విధంగా మాట్లాడుతున్న మాటలను మేము తీవ్రంగా తప్పుపడతా ఉన్నాం. ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించిన లెక్క తేలిన తర్వాత బీసీల పైన ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా కిరీటం పెట్టి మరీ బీసీల హక్కును చేర్చుకున్నటువంటి పరిస్థితిని ఈరోజు ఈ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి సభలో, ఢిల్లీలో కూడా తెలంగాణ రోల్ మోడల్ కులగణన చేసింది. ఇంచుమించు తొంభై శాతం ఈరోజు తెలంగాణలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చెప్పని నిన్నటి రోజు కూడా తేలింది. ఇంచుమించు ఎనభై ఐదు శాతం ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లెక్క తేలింది. ఆనాడు మీరు మీ మీరు అటకెక్కించిన కులగణన సర్వేలో యాభై ఒక్క శాతం అయితే ఈరోజు యాభై ఆరు శాతం వచ్చింది. ఈ కులగణనకు లెక్క ఆధార్తో సహా లెక్కలతో సహా ఉన్నటువంటి దాన్ని ఈరోజు ప్రవేశపెట్టబోతున్న తరుణంలో ఏదైతే బీసీలలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాభిమానం పొందుతుందని చెప్పని చెప్పని ప్రజలు డైవర్టేషన్ కార్యక్రమం నిన్న నుంచి చేస్తున్నటువంటి దాన్ని మేము తప్పుపడతా ఉన్నాం. ఈ రోజు మేము మా గౌరవ స్పీకర్ గారిని కూడా కోరుతాం, అందరికీ మాట్లాడే అవకాశం ఇవ్వమంటాం. బీఆర్ఎస్ సంబంధించిన వారు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చిన తర్వాత దీనిపైన ముందుకు పోతామని మాట ఈ సందర్భం చెప్తూ, బలహీన వర్గాలకు సంబంధించిన లెక్క ఈరోజు కులగణన చేయడం దేశానికి రోల్ మోడల్ మన కాంగ్రెస్ ప్రభుత్వం అన్నమాట. బీసీలందరూ కూడా ఈరోజు చక్కటి అవకాశాలు భవిష్యత్తులు ఇవ్వడానికి కోసం ఈ కులగణన ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.